Hi అండి, అందరికీ నమస్కారం. Welcome to vintage Vaishu. Last video కూడా నేను కార్లోనే స్టార్ట్ చేసా వీడియో. ఎక్కడికి ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాము అంటే వ్యాక్స్ కోసం వెళ్తున్నా. అఫ్ కోర్స్ బిఫోర్కి ఆఫ్టర్కి పెద్ద డిఫరెన్స్ ఏముండదు, కాకపోతే వ్యాక్స్కి వెళ్ళాలి అంటే ఇలా డ్రెస్అప్ అయ్యి వెళ్తే ఏంటి అంటే ఈజీగా ఉంటుంది అనమాట.
ఏం డ్రెస్ అప్, అది పిచ్చి డ్రెస్ మాదిరి ఉంది.
పిచ్చి డ్రెస్ కాదు చిన్ను, ఇదేదో ఒక డిజైనర్ వేర్ డ్రెస్ లాంటి డ్రెస్. ఇది ఎలా ఉంటుంది, ఇలా ఉంటుంది. <laughs> సో అవన్నీ కాదు, మనకి ఈజీ. ఇప్పుడు స్లీవ్లెస్ వేసుకొని వెళ్ళాము అంటే అక్కడ ఏం డ్రెస్ చేంజ్ చేసుకోవాల్సిన అవసరం ఉండదు, ఈజీగా ఉండొచ్చు అనమాట. ఇంకోటి ఏంటి అంటే వ్యాక్స్కి వెళ్ళేప్పుడు నేను ఫాలో అయ్యేది, నా క్లాత్ నేను తీసుకెళ్తాను. ఇది డెకత్లాన్ మంది ఫేస్ టవల్ అని ఉంటుంది కదా, నాప్కిన్, చిన్న నాప్కిన్. ఇది తీసుకెళ్తే అయ్యాక మన మన నాప్కిన్తోనే మనం క్లీన్ చేసుకోవచ్చు అనమాట, వేరే వాళ్ళు వాడకుండా. ఇంకా ఈ మధ్య సూర్య వాళ్ళు ఊరు వెళ్ళొచ్చారా, ఒక three days two days almost four days అంతే కదా, ఫోర్ డేస్ వెళ్ళొచ్చారా. ఫోర్ డేస్ నేను రైసే తినలేదు తెలుసా, నాకు ఎంత హ్యాపీగా అనిపించిందో. రైసే లేకుండా only fruits, sweet potato, pomegranates, of course అంతే ఫ్రూట్స్ అవి తిన్నా. ఒకరోజు ముర్మురా I mean బొరుగులు చేసుకుందాం అనుకున్నా, అది మిక్స్చర్ లాగా, కాకపోతే మళ్ళీ అంత పెద్ద ఆనియన్ కట్ చేయాలి అని అది కూడా చేసుకోలేదు. సో నేను ఏమేమి తిన్నానో యాడ్ చేస్తాను చూడండి. ఇంకా వచ్చేటప్పుడు ఊరు నుంచి వచ్చేటప్పుడు బోల్డ్ అన్ని ఐటమ్స్ తీసుకొచ్చారు. అబ్బా నాకు డిఫరెన్స్ అర్థమైంది. మొన్న మా అమ్మ తెచ్చిన కజ్జికాయకి వీటికి ఎంత థిన్ లేయర్ ఉందో అసలు. ఎలా అయినా ప్లేస్ మ్యాటర్స్. ఆహా ఇక్కడికి రాగానే నర్సరీ ఉంటుంది అంత. ఆహా ఇక్కడ బ్యాక్ కెమెరా ఎలా ఆన్ చేయాలి? ఇక్కడ నర్సరీ మొక్కలు, చిన్న మొక్కలు కనిస్తావా ప్లీజ్?
చూద్దాంలే.
వీళ్ళైతే చాలా చాలా తీసుకొచ్చారు. బై డిఫాల్ట్ ఉండేది ఏంటి అంటే టమాటో పచ్చడి, ఇంకా రేగువడలు తీసుకొచ్చారు. నేను ఇంకా స్పెషల్గా అడిగింది ఏంటి అంటే బఠానీలు తెమ్మంటే ఉప్పు శనగలు తెచ్చారబ్బా వీళ్ళు. ఉప్పు శనగలు, పసుపు వేసిన ఉప్పు శనగలు రెండు ఒకటే, పసుపు వేసింది పసుపు వేయంది అనమాట. నేను స్పెషల్గా బఠానీలు బఠానీలు అని చెప్తే అవి మాత్రం తీసుకురాలేదు. ఇంకా ఈ మధ్య రోజు ఈ స్నాక్స్ తినడంతో అయిపోతుంది అనమాట. అరిసెలు, కర్జికాయ, వీళ్ళ స్పెషల్ ఐటమ్ అదేదో ఉంటుంది జిలేబీ లాంటిది, అలాంటివి. సో ఇవైతే తింటూ ఉన్నాం అనమాట. ఇప్పుడైతే ఇంకా దగ్గరకు వచ్చేసాం. ఇక్కడికి రాగానే చెప్పాను కదా బోల్డ్ అన్ని ఐటమ్స్ ఉంటూ ఉంటాను. ఇటు చూపించవచ్చు కదా నేను అసలు. హాయ్ చిన్న. సో అలా ఇప్పుడైతే మేము వెళ్తున్నాం బ్యాగ్స్ కోసం. మళ్ళీ వస్తాను నేను. Bye bye.
Vaishu, నీకు ఇవేంటో తెలుసా?
వద్దురా అవన్నీ.
చైనీస్ ఫుడ్.
ఇది కావాలా? ఇది కావాలా?
అది కావాలి.
టాప్ రామెన్ రా.
హాయ్ అండి, అలా నన్ను వ్యాక్స్ దగ్గర డ్రాప్ చేసి వీళ్ళైతే లులు మాల్కి వెళ్ళారు. నేను నా వ్యాక్స్ తర్వాత లులు మాల్కి అయితే వెళ్ళాను. యాక్చువల్గా లులు మాల్లో నేనేం మర్చిపోయాను అంటే బటర్ కుకీస్, ఈ కోకోనట్ బిస్కెట్స్ ఉంటాయి కదా, అవైతే మర్చిపోయాను. ఇంకా నేను వెళ్ళేసరికి వీళ్ళు ఏవేవో ఆల్రెడీ మనకి లులు మాల్ అంటే అంతా స్నాకింగ్ ఎక్కువగా ఉంటుంది. ఎన్ని స్నాక్స్ తీసుకున్నారో అసలు. అక్కడికి చాలా కట్ చేసి ఏవో టూ త్రీ అయితే తీసుకొచ్చాను. ఇంకా అక్కడ నాకు టర్టిల్ చిప్స్ అయితే కనిపించాయి. కాకపోతే లాస్ట్ టైం అమెజాన్లో ఆర్డర్ చేసినవే ఇంకా ఉన్నాయి అనేసి అవి అక్కడ పెట్టేశాను. ఇప్పుడైతే ఫటాఫట్ చూసేద్దాం లేట్ చేయకుండా. మేము అక్కడికి వెళ్ళినప్పుడు ఏదో బిర్యానీ ఫెస్టివల్ అవుతూ ఉంది. చాలా వెరైటీ బిర్యానీస్ ఉన్నాయన్నమాట. మండి బిర్యానీ, ఫ్రై పీస్ బిర్యానీ ఇవి. సో మేము కూడా ఒక బిర్యానీ తీసుకొని అక్కడే తినేసాము కార్లో. తర్వాత అక్కడ యాక్చువల్గా తినడానికి లేదు, మంచిగా వేడిగా ఫుడ్ ఇస్తారా, బయటకు వచ్చి తినాలన్నమాట. ఇంకా అక్కడ తీసుకున్నవి ఏంటి అంటే ఫిష్ పికిల్ ఇంకా ప్రాన్ పికిల్ అంట. ఎందుకు సూర్య ఎవ్రీ టైం ఇలా తీసుకుంటూ ఉంటారు, ఎందుకు తీసుకుంటారో ఏమో నాకు తెలీదు. లాస్ట్ టైం ఏదో జామ్ కూడా తీసుకొచ్చా. ఇంకా నేను అస్సలు ఎస్కేప్ అవ్వకుండా తీసుకునేవి ఏంటి అంటే టిష్యూస్ అనమాట. ఇది బై వన్ గెట్ వన్లో ఉంది, అంటే కార్లోకి టిష్యూస్ కావాలి కదా, అందుకని ఇవైతే కార్ టిష్యూస్ ఇక్కడ కింద పెట్టేద్దాం. నెక్స్ట్ వచ్చేసి ఇవి కూడా బై వన్ గెట్ వన్ అయితే ఉంది. బై వన్ గెట్ వన్ అంటే మనకి హండ్రెడ్ రూపీస్ అనమాట. నార్మల్లే అయినా కూడా అదొక సాటిస్ఫాక్షన్. సో ఆ తర్వాత మావాడు ఏంటో అసలు బా ఇవి కట్ చేసి నేను జస్ట్ టూనే తీయిచ్చానా ఏంటి, ఇవన్నీ నూడిల్సే, అసలు ఎందుకు తినాలి ఇవి? నాకైతే అసలు వీళ్ళు వెళ్ళేటప్పటికి ఇంకా ఎన్ని ఎన్ని స్నాక్స్ తీసుకున్నారో చాలా కట్ చేసి వాటి వరకే ఉంచాను. ఆహా చూడండి ఇంకా కూడా ఉంది. అసలు ఆరెంజ్ ఇస్తే తినకుండా ఎప్పుడో ఎప్పుడో జ్యూస్ తీసుకొని తాగుతారు, నేనైతే అస్సలు తాగలేదు. ఇంకా ఇదొక స్నాక్ ఐటమ్. ఇంకా ఇక్కడ ఇచ్చేసి సారీ అబ్బా ఇది ఫస్ట్ పక్కన పెట్టేద్దాం. ఇది వచ్చేసి వాటర్ మెలన్. వాటర్ మెలన్ కదా, యాక్చువల్గా సీజన్స్ కాకుండా తినకూడదు అంట తెలుసా ఏ ఫ్రూట్స్ కూడా. నెక్స్ట్ వచ్చేసి ఒక ఫ్రీడమ్ ఆయిల్ ప్యాక్ అయితే తీసుకున్నాం, ఎందుకంటే డీప్ ఫ్రైస్కి వాడికి ఉంటుందని. ఇంకా ఈ ప్యాకింగ్ చూస్తే అర్థమవుతుంది కదా లులు. యాక్చువల్గా లులు మాల్లో నాకు ఏమనిపిస్తుంది అంటే ఎక్కువ ప్యాకింగ్ వేస్ట్ చేస్తారు అని. ఇవి ఇవి చూస్తున్నారు కదా, దీనికి మంచిగా లీక్ ప్రూఫ్ లాగా ఇచ్చారు, ఓకే. కాకపోతే ఎంత ప్లాస్టిక్ అనిపిస్తూ ఉంటుందో అసలు. బిర్యానీకి కూడా చాలా ప్లాస్టిక్ ఇచ్చారు. ఆహా ఇది వచ్చేసి కరివేపాకు అనమాట, కరివేపాకు. ఇవి వచ్చేసి బీన్స్. ఇవైతే పాలిథిన్ బ్యాగ్స్. ఇవి ఎకో ఫ్రెండ్లీనా కాదా నాకైతే తెలీదు. నెక్స్ట్ ఇవి వచ్చేసి మ్యాంగోస్ ఉన్నాయి తెలుసా. మ్యాంగో ఇవి ఎంత ప్రైస్, రెండు కలిసి కేజీ అయితే వన్ నైన్టీన్ రూపీస్ అంట, రెండు కలిసి థర్టీ నైన్ రూపీస్ అయితే ఉంది. చిన్న సైజే అయినా కూడా బాగుంటుంది కదా, మామిడికాయ పప్పు కావాలన్న వాళ్ళు హ్యాపీగా తినొచ్చు. ఇంకా ఈ ఇడ్లీ దోశ బ్యాటర్ నాకు ఇలా తెస్తే అస్సలు నచ్చదు, తెచ్చిస్తే నేను ఇంకా టెన్ డేస్ దోశకైనా అనమాట. అయినా కూడా తెసుకొస్తూ ఉంటారు వీళ్ళు. అలా తీసుకురాకూడదు కదా మన చేతిలో పనికి కూడా.
ఇంకేం తీసుకున్నాం, ఇంకా ఇవి వచ్చేసి స్వీట్ పొటాటో తీసుకున్నాం. లాస్ట్ బిల్లింగ్ అయిపోయిన తర్వాత గుర్తొచ్చింది ఏంటి అంటే లెమన్ అన్నమాట. లెమన్ ఎలా ఎలా మర్చిపోయాము, ఇంకా కూడా ఏవో మర్చిపోయాం. ఫ్యాన్ చూద్దాం అనుకున్నామా, ఫ్యాన్ ఇవి కింద పెట్టేసి మళ్ళీ పైకి వెళ్ళి అబ్బా కాదులే మళ్ళీ వెళ్దామని వచ్చేసాం. నెక్స్ట్ నేను ఎప్పుడు చెప్తాను కదా బనానా ఇలా హ్యాంగ్ చేస్తే బాగుంటుందని, వాళ్ళు కూడా అలా హ్యాంగ్ చేసి పెట్టారు. ఇంకా ఇక్కడ పుదీనా, కొత్తిమీర, లెమన్ గ్రాస్ ప్లాంట్స్ ఇలా అమ్ముతున్నారు.
కరెక్టేలే. పెట్టుకోవడన్నా వచ్చిన వాళ్ళు
lulumall తర్వాత మేము డిమార్ట్కి అయితే వెళ్ళాము. డిమార్ట్ సండే అంటేనే మామూలుగానే రష్గా ఉంటుంది, అందులోనూ సండే సూపర్ రష్గా ఉంటుంది. సరే అయినా కూడా వెళ్దాము, చాలా రోజుల నుంచి ఆల్మోస్ట్ నేను ఇయర్ అయిపోయింది అనుకుంటా అసలు నేను వస్తే ఏవో అన్నెసరీ స్టఫ్ కొంటానని సూర్యనే తెస్తూ ఉన్నారు అనమాట. మోస్ట్లీ ఈ మధ్య డిమార్ట్లో అవసరమేం రావట్లేదు, ఈ ఆర్గానిక్ అవి ఇవి తీసుకుంటున్నాం కదా అందుకని. కాకపోతే నాకు డిమార్ట్కి వెళ్ళాలని చాలా ఎక్సైటింగ్గా ఉందా, సరే అని వెళ్ళాం. డిమార్ట్కి వెళ్తే వెళ్తే ఏమైంది, అక్కడికి వెళ్ళగానే ఫుల్ దాన్ని ఏమంటారు ఈ సరుకులు అవన్నీ ఉంటాయి కదా, రాగా ఉంటాయి కదా, అక్కడ అంతా ఫుల్ డస్ట్ డస్ట్ వచ్చేసిందా. పటా పటా తుమ్మాను, నాకు పిచ్చెక్కిపోయింది. అంటే అంతా అప్పుడే డంప్ చేస్తూ ఉన్నారు అనమాట, పల్లీలు అవి ఇవి అన్ని వేస్తూ ఉన్నారు. దాంట్లో నుంచి అంతా డస్ట్, అంటే డస్ట్ పడని వాళ్ళకి అది తెలుస్తుంది అనమాట. ఫైనల్గా కట్ చేస్తే మేము డిమార్ట్లో తెచ్చినవి ఏంటి అంటే, యాక్చువల్లీ ఇవన్నీ అవసరం లేదు కానీ వెళ్ళాం కదా మళ్ళీ ఎప్పుడైనా కదా ఇయర్లీ వన్సే కదా అన్నట్టు తీసుకొచ్చాము. ఇవేంటి అంటే మినప్పప్పు అనమాట. అందుకనే అదేంటి ఫైవ్ కేజెస్ బ్యాగ్ తీసుకున్నాం, అందుకనే దాన్ని ఏమంటారు తక్కువ ఉన్నాయి. నెక్స్ట్ అక్కడ ఏం తీసుకున్నాము అంటే కందిపప్పు. చెప్పా కదా ఆర్గానిక్వి తీసుకుంటే అది సరిగా ఉడకట్లేదా, చాలాసేపు నానబెట్టాల్సి వస్తుంది, అందుకని చెప్పి ఇది ఒక కేజీ తీసుకొచ్చాము ఎమర్జెన్సీగా చేసుకోవాలి అంటే అందుకనేసి. ఇంకా సమ్మర్ స్టార్ట్ అయింది కదా, సమ్మర్ స్టార్ట్ అయింది అంటే మనము ఒక టూ టైమ్స్ కుల్ఫీ చేస్తాం అనమాట. అందుకని మిల్క్ పౌడర్ తీసుకొచ్చాను, మిల్క్ మెయిడ్. నెక్స్ట్ వచ్చేసి నూటెల్లా, ఆహా తీసుకుందామా వద్దా తీసుకుందామా వద్దా అని ఫైనల్గా అయితే తీసుకున్నాము. కానీ టూ మచ్ ప్రైస్ అంటే చెప్తూ ఉన్నారు ఇందులో అంతా షుగరే ఉంటుంది, షుగర్ త్రీ హండ్రెడ్ రూపీస్ పెట్టి కొంటావా అవసరమా అని. కాకపోతే కొంచెం క్రేవింగ్ అనమాట. మేము వన్స్ ఓపెన్ చేసాము అంటే ఫటాఫట్ తినేస్తూ ఉంటాం నేను బుజ్జమ్మ. ఏంటో మరి తప్పని తెలిసినా చేసే థింగ్లో ఇదొకటి. ఇంకా ఈ పొట్టు మినప్పప్పు ఇంట్లో ఉండాలి, సడన్గా నాకెందుకో వాడేసానా ఏమో తెలియదు కానీ కనిపించట్లేదు. సరే ఇది తీసుకొని ఇవి ఇంకా నార్మల్ మినపప్పు అన్నీ కలిపి సున్నుండలు చేస్తారంట, అది చేద్దామని ఇది తీసుకొచ్చాను. ఇంకా శనగపప్పు ఏం చేస్తావు సూర్య కూడా అడిగారు, శనగపప్పు ఏం చేస్తావు నువ్వు అన్నారు. కానీ దోశలో ఒక గుప్పెడేస్తాం కదా అదొకటే తెలుసు నాకు.
సో శనగపప్పు అయితే తీసుకొచ్చాను. ఇంకేం తెచ్చామంటే, అబ్బా అసలు ఎన్ని దోమలు వస్తున్నాయో ఈ మధ్య. యాక్చువల్గా మాకు ఫిఫ్త్ ఫ్లోర్ వరకు దోమలు అంతగా రావు, ఎందుకో ఈ మధ్య డోర్స్ ఎక్కువ తీయడం వల్ల దోమలు అయితే వస్తున్నాయి. అందుకని మస్కిటో బ్యాట్ తీసుకొచ్చాము. ఈ రోజు నుంచి మా ఇంట్లో బ్లాస్ట్ అనమాట దివాలి. <laughs> నెక్స్ట్ ఇంకేం తీసుకొచ్చాము అంటే టడాన్, కొబ్బరికాయ తీసుకొచ్చాము. జస్ట్ తెలుసా ట్వంటీ ఫోర్ రూపీస్ కొబ్బరికాయ. నాకు ఇది ప్రైస్ బాగా గుర్తుంది, ట్వంటీ ఫోర్ రూపీస్. మంచిగా రోజు అర లీటర్ పాలు ఫార్టీ రూపీస్ కాకుండా జస్ట్ ఒక కొబ్బరికాయ కొట్టేసి పాలు తాగాము అంటే ఎంత మంచిగా ఉంటుంది కదా అసలు. అన్నీ తెలుసు తెలుసు కూడా అవే మిల్క్ కొని అవే పాకెట్ మిల్క్, మళ్ళీ ఆ పాకెట్ మిల్క్ కల్తీ అది ఇది అనుకుంటూ ఉంటాం. ఫైనల్గా ఇంటికి వచ్చేసాము. ఇంత అర్జెంటుగా ఇంటికి ఎందుకు తీసుకొచ్చారు అంటే, రాగానే ఆయనేమో జిమ్కి వెళ్ళారు, ఈయనేమో గేమ్స్ ఆడుకోవడానికి వెళ్ళారు, ఇంకా నేనేం చేస్తాను అందుకని ఇంకా ఫటాఫట్ వీడియో తీసేస్తే తర్వాత యూస్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇంకేమో తీసుకొచ్చామా, నేను మర్చిపోయానా? అంతే, ఇంకేం తీసుకురాలేదు. ఎగ్స్ ట్రే ఎగ్స్ ట్రే తీసుకొచ్చాము. ఎగ్స్ అనమాట. ఎన్ని రోజులైందో ఇన్ని ఎగ్స్ ఎందుకు తెచ్చుకోవాలో ఏంటో. ఇవేంటి అంటే కార్లో పెట్టేసామా, ఇప్పుడు తీసుకొచ్చామన్నమాట. ఇంకొకటి నెక్స్ట్ ఏంటి, ఇది ఒక దాన్ని ఏమంటారు టిష్యూస్, ఇంకో టిష్యూస్ కూడా ఉన్నాయి, ఇవి కూడా తీసుకొచ్చేసాము. ఈ ఎగ్స్ ఏంటి అంటే టూ డజన్స్ ఇవి.
థర్టీ.
ఇవి ఎక్కడి నుంచో, ఇక్కడవి కాదంట, కొచ్చి నుంచి వచ్చాయంట.
కొచ్చిన్
అవి అవి ఎప్పుడు పెట్టాయో, ఇవి ఎప్పుడు తెచ్చారో, ఇవి టెస్ట్ చేసుకొని తినాలి చిన్ను. ఇంతకీ నా గ్లాసెస్ ఎలా ఉన్నాయి? నాకే అంట ఇవి.
బాగున్నాయి.
నెక్స్ట్ ఇంకా ఇంకా నేను యాక్చువల్గా డీమార్ట్కి వెళ్ళింది ఎందుకు అంటే ఈ ప్లెక్కర్స్ కోసం అనమాట. ఈ ప్లెక్కర్స్ ఈ ప్లెక్కర్స్ ఏవైతే ఉన్నాయో ఈ ప్లెక్కర్స్ నేను లాస్ట్ టైం బెంగళూరు వెళ్ళినప్పుడు కూడా ఈ ప్లెక్కర్స్ కోసమే చూసా, ఇవి కనిపించలేదు, వేరేవి తీసుకున్నా. మొన్న వెళ్ళినప్పుడు కనిపించాయి, నోరు మూసుకొని తీసుకోవచ్చు కదా, ఆహా నేను పెద్ద డిమార్ట్కి వెళ్ళినప్పుడే తీసుకుందామని ఫైనల్గా వెళ్ళానా, అక్కడ మర్చిపోయి వచ్చా అనమాట. అస్సలు మిస్ అవ్వకూడదు, ఇప్పుడు నేను షాపింగ్ చేసుకుంటున్నా కదా, వీడియో చేసుకుంటున్నా కదా, నాకు ఇవి కావాలి అని ఇప్పటికిప్పుడు వెళ్ళి తీసుకొని వచ్చా. ఒక్క థర్టీ ఫైవ్ రూపీస్తో పోయేది, మళ్ళీ దొరుకుతుందో దొరకదో అని ఈ సేమ్ క్లిప్ ఇంకొకటి తీసుకున్నా, దగ్గరకు యాడ్ చేస్తా వీడియో మళ్ళీ. ఇవి వచ్చేసి అలాంటివే చిన్నవి ఉన్నాయన్నమాట, ఇదే సైజు, సో ఇలాంటివే చిన్నవి ఉన్నాయి, ఇవి కూడా తీసుకున్నా. ఇంకా వచ్చేప్పుడు మెటల్ క్లిప్ కనిపించింది అనమాట, సెవెంటీ నైన్ రూపీస్ అంట ఇది మెటల్ది. సో ఇది కూడా చూద్దాము అని ఇది కూడా తీసుకొచ్చా. అలా చెప్పా కదా థర్టీ ఫైవ్ రూపీస్ వెళ్తే ఎంత అయింది Jeenu?
One eighty.
One eighty rupees అయింది అనమాట. అంతే అంట, నాతో పెట్టుకుంటే చిరిగి చాట్ అంత అయి చాప అంత అవుతుందంట. ఇంతకీ గ్లాసెస్ ఎలా ఉన్నాయో కామెడీగా తెలియదు కానీ అలా మా లులు మాల్ అలాగే డిమార్ట్ షాపింగ్ అయితే అయిపోయింది సక్సెస్ఫుల్గా. నేను డిమార్ట్కి లులు మాల్కి కొంచెం వీక్ డేస్లో వెళ్ళి ఫ్రీగా అలా అలా తిరుగుతూ షాపింగ్ చేయాలని చాలా ఎక్సైటింగ్గా ఇంట్రెస్టింగ్గా ఉంది అసలు డిమార్ట్కి. నాకు ఇంకా డిమార్ట్లో నాకేం కనిపించలేదు అంటే ఒక టీ కప్స్ ఉంటాయి కదా ట్రాన్స్పరెంట్గా ఉండేవి, అవి కూడా కనిపించలేదు. నెక్స్ట్ టైం సర్చ్ చేస్తాను. సో వచ్చేసారు కదా మా ఈ వీకెండ్ ఇలా అయితే గడిచింది లులు మాల్ అలాగే డిమార్ట్తో. మీరు ఎలా స్పెండ్ చేశారు మీ వీకెండ్ అని కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. I hope ఈ వీడియో మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను. మరో ఇంట్రెస్టింగ్ అండ్ హెల్తీ టాపిక్తో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Bye అండి.